Hello guys, welcome to my channel. ఈ వీడియోలో తుల్జాపూర్లోని తులజా భవానీ అమ్మవారి గురించి తెలుసుకుందాం. తెలంగాణ నుండి మనం ఎలా వెళ్ళాలి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. శివాజీ మహారాజ్కి ఇష్టమైన దైవం తుల్జాపూర్ భవానీ మాత. తెలంగాణ నుంచి సోలాపూర్కి మనం ట్రైన్లో వెళ్ళాలి. సోలాపూర్ నుంచి రెగ్యులర్గా తుల్జాపూర్కి నాన్ స్టాప్ బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. Solapur to Tuljapur forty six kilometres ఉంటుంది. తుల్జాపూర్ బాలాఘాట్ పర్వత శ్రేణిలో ఉంటుంది. తుల్జాపూర్ చేరుకోవడానికి ఘాట్ రోడ్ నుంచి మనం పైకి వెళ్ళాలి. సోలాపూర్ వెళ్ళాము. అక్కడి నుంచి ఒక వెహికల్ మాట్లాడుకొని తుల్జా భవానీ అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళాము. వెళ్ళే ముందు టెంపుల్కి వెళ్ళే ఆపోజిట్ రోడ్లో టిఫిన్ సెంటర్ ఉంటే అక్కడ టిఫిన్ చేసేసి దాని తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఇప్పుడు మీరు చూస్తున్న వే అంతా టెంపుల్కి వెళ్ళే దారి. మనం టెంపుల్కి వెళ్తుంటే టూ సైడ్స్ షాప్స్ ఉన్నాయి. తెలుగు రాష్ట్రాలలో పెళ్ళైన కొత్త దంపతులని యాదగిరిగుట్ట, తిరుపతి, శ్రీశైలం మనం ఎలా అయితే తీసుకెళ్తామో ఇక్కడ కూడా పెళ్ళైన కొత్త దంపతులని తులజా భవానీ అమ్మవారి దర్శనం కోసం వస్తూ ఉంటారు. భవానీ మాత పార్వతీదేవి రూపం. ఛత్రపతి శివాజీ మహారాజ్కి ఖడ్గం ఇచ్చింది కూడా ఇక్కడి అమ్మవారే. మహారాజ్ యుద్ధానికి వెళ్తున్న ప్రతిసారి అమ్మవారి దీవెనల కోసం వస్తూ ఉండేవాడు. మరాఠా ప్రాంతంలో తుల్జాపూర్ చాలా ప్రసిద్ధి చెందిన ఆలయం. వీడియోలో చూస్తున్న ఈ గాజులు మీకు మరెక్కడా దొరకవు. ఓన్లీ తుల్జాపూర్లోనే తుల్జా భవానీ ఆలయం చుట్టుప్రక్కల మాత్రమే దొరుకుతాయి. ఇక్కడ పెద్ద కోటలా కనిపిస్తుంది కదా, ఇదే ఆలయం లోపలికి వెళ్ళే ద్వారం. ఆలయం చుట్టూ లోపల ఒక పెద్ద కోటలోకి వెళ్తున్న ఫీలింగ్ ఉంటుంది మనకి. ఒక ఆలయంకి వెళ్తున్నట్టుగా అనిపించదు. చుట్టూ కూడా ఎత్తైన పెద్ద పెద్ద గోడలు ఉంటాయి. కిందకి ఇలా మెట్లు దిగుతూ వెళ్ళాలి. ఒక రెండు ఫ్లోర్స్ దిగి మళ్ళీ ఎక్కి మనం అమ్మవారిని దర్శించుకోవాలి. ఈ లోపల మొత్తం మీకు ఒక పెద్ద కోటలాగానో ఒక గడిలాగానో అనిపిస్తుంది, ఆలయం లాగా అసలు అనిపించదు. ఈ ఎత్తైన గోడలు శివాజీ మహారాజ్ నిర్మించారు.
ఇక్కడ లైన్లో నిల్చున్న వాళ్ళందరూ గోముఖ్ తీర్థం వైపు వెళ్తున్నారు. గోముఖ్ తీర్థంలో మనం కాళ్ళు చేతులు కడుక్కొని తలపైన నీళ్లు చల్లుకోవడం ఇక్కడ పవిత్రంగా భావిస్తూ ఉంటారు. ఇక్కడ నీటిని గంగా జలంతో సమానంగా భావిస్తారు.
గోముఖ్ తీర్థం నుండి శివుణ్ణి దర్శించుకొని లోపలికి వెళ్తుండగా ఎడమ వైపున వినాయకుడి ఆలయం ఉంటుంది. అక్కడ నుంచి మనం ఆలయం లోపలికి వెళ్ళిపోతాము.
మెట్లు ఎక్కుతూ దిగుతూ మనం లైన్లో వెళ్తాం కాబట్టి మనకు అంతగా తెలియదు. ఒక టూ ఫ్లోర్స్ అలా మనం దిగి ఎక్కి గర్భగుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఆలయం అంతా పెద్ద కోటలాగా కనిపిస్తూ ఉంటుంది. ఆలయం అంతా రాతి కట్టడంలా ఉంటుంది. తులజా భవానీ ఇక్కడ భక్తులకి కులదైవం. లైన్లో నిల్చొని మేము అమ్మవారిని దర్శించుకొని బయటకు వచ్చాము. లోపలికి కెమెరా అలో చేయరు కాబట్టి మేము తీసుకెళ్ళలేదు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది గర్భగుడి. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంటుంది ముఖ దర్శనం అని. మేము ఫ్రీ లైన్లోనే వెళ్ళాము. ఫ్రీ లైన్లో కాస్త లేట్ అయినా పర్లేదు, కానీ అమ్మవారిని దగ్గర నుంచి దర్శనం జరుగుతుంది మనకు ఫ్రీ లైన్లో వెళ్తే. అమ్మవారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత చుట్టూ ఉన్న వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ నవరాత్రుల్లో చాలా ప్రత్యేకమైన పూజలని నిర్వహిస్తారు. నవరాత్రి టైంలో భక్తులు కూడా చాలా ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నంత ఆలయ ప్రాంగణం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం
మర్చిపోకండి. Thanks for watching my video.